హలో అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక స్పెషల్ మిల్క్ షేక్ చేసుకుందాం. అది ఏంటంటే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ పాలు, పంచదార, స్ట్రాబెర్రీస్. ఇవాళ మనం తీసుకునే పాలు క్యామిల్ మిల్క్ దీని తీసుకున్నామన్నమాట. ఎందుకంటే ఈ క్యామిల్ మిల్క్లో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. అండ్ వైటమిన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. ఇందులో వైటమిన్ ఏ, బి, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులో స్కిన్ ఇన్ఫెక్షన్స్కి తగ్గించాల్సిన ప్రోటీన్స్ అవి కూడా ఉంటాయన్నమాట. అందుకే ఈ క్యామిల్ మిల్క్తో ఇవాళ మనం చేసుకుందాం. ఎదిగే పిల్లలకి చాలా బాగుంటుంది. ఇందులో పిల్లల హైట్ గ్రోత్కి చాలా మంచిదన్నమాట. అందులోనూ సమ్మర్లో ఇంకా చాలా చల్లగా తాగాలనిపిస్తే ఈ మిల్క్ షేక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది. ఈ క్యామిల్ మిల్క్లో డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి కూడా చాలా వైటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. అందుకని ఇది చాలా మంచిదనమాట. పిల్లల ఆటో ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ చేయాలంటే కూడా ఈ క్యామిల్ మిల్క్ని యూస్ చేస్తారనమాట. దానికి ముందుగా మనం ఏం చేయాలంటే ఈ స్ట్రాబెర్రీస్ అన్నీ ముక్కలు చేసుకుని ఇలా తరుక్కుని పెట్టుకుని మిక్సీ జార్లో ఇలా వేయాలన్నమాట. మిక్సీ జార్లో వేసిన తర్వాత దానికి కావాల్సింది ఇంకొక గ్లాస్ పాలు కూడా ఇందులో వేసి ఒకసారి మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో ఇంకా మనం కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే షుగర్ కూడా యాడ్ చేసుకోగలరు. శుభ్రంగా ఇలాగా మిక్సీ చేసేసుకుని రెండు మూడు సార్లు మిక్సీ చేసుకుంటే బాగా మెత్తగా వస్తుంది. మెత్తగా వచ్చింది అండ్ జ్యూసీలా కావాలి కాబట్టి తీసుకుని మనం ఒక గ్లాస్లో పోసేసుకుంటే మనకి మన మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. కావాలంటే ఒక్కోసారి ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రోటీన్ ఇంకొంచెం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే పిల్లలు కదా తాగేది, పిల్లలకి ఎదుగుదలకి డ్రై ఫ్రూట్స్ కూడా చాలా మంచిది. అందుకని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని మనం మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత పింకిష్ కలర్లో వచ్చి ఎంత బాగుందో. ఇలా మనం ఒక స్ట్రాబెర్రీ కానీ మనకు నచ్చినట్టుగా మనం డెకరేట్ చేసుకుని గార్నిష్ చేసేసుకుని మనం సర్వ్ చేస్తే పిల్లలు చూడంగానే ఎంత ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. చాలా హెల్తీ కదా, అందుకని ఇది మనకి మన పిల్లల గ్రోత్కి చాలా మంచిదన్నమాట. ఇది నచ్చిన వాళ్ళు అయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేసి కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోస్ చేయాలంటే మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you.